నమస్కారం, KNL Kurnool news కి స్వాగతం. భారతీయ సాంప్రదాయ పట్టు వస్త్రాలకు చిరునామా అందమైన చేనేత పట్టు వస్త్రాలప్రపంచం రుక్మిణి సిల్క్స్. కర్నూలు నగరంలోని మించిన్ బజార్ పెద్ద అమ్మవారి శాల ఎదురుగా రుక్మిణి సిల్క్ హౌస్ నందు జూన్ 14, 15 అంటే శని ఆదివారాల్లో పట్టు వస్త్రాల ప్రదర్శనను నిర్వహిస్తున్నట్టు రుక్మిణి సిల్క్ అధినేత హోమియోపతి డాక్టర్ చందన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కర్నూలు నగర వాసులకు బాలికల నుంచి మహిళల వరకు అలాగే వృద్ధులకు సైతం కావలసిన కంచిపట్టు శారీలు మా వద్ద లభిస్తాయని, ప్రత్యేకంగా బంగారం ధరకు తగ్గని రీతిలో చీరలు లభించడమే మా ప్రత్యేకత అన్నారు. ముఖ్యంగా తమ సంస్థను ప్రారంభించిన పెద్దలు కుప్పం శెట్టి గారికి ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడంతో వారికి గుర్తుగా ఈ ప్రదర్శనను ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. అంతేకాక ఈ 2 రోజులు నగర ప్రజలకు భారీ డిస్కౌంట్లతో పట్టు వస్త్రాలు కొనే అవకాశం మేము కల్పిస్తున్నామని ఆమె అన్నారు.
ఆ చీరలు ఉన్నాయని అడిగిందా? ఇట్లా క్రష్.
మేము ఒకసారి పెట్టినాం మెసేజ్. సండే రోజు గిరాకుండే ఆ రోజు.
ఒకటి చూపించానే కావాలనేసి ఎవరికంటే వాళ్ళకి ఇంకా
బార్డర్, పట్టు బార్డర్.
ఇది ఇట్లా క్రష్.
దీంట్లో
పైన ఇలా వచ్చి కింద అలా రావాలి, ఇంకో లైన్ వస్తుంది.
మీరు ఏమన్నా ఐడియా ఉంటే పక్కకు పెట్టుకో. మీరు చెప్తారా? అంటే మీకు హెవీగా ఉండాలా అంటే ఇలా చూడండి అమ్మా, సింపుల్గా క్లాసీగా అంటే ఫస్ట్ ఇంకో కలర్ ఇక్కడ ఉంది.
ఐటమ్ పెట్టుకుని కౌంటర్ మీద మళ్ళా
అంటే మా సేల్స్ మ్యాన్ ఉన్నారు మధు అని, ప్రతి 4 రోజులకు ఒకసారి పెట్టినాడు మెసేజ్.
మరి ఎందుకు కాదు?
సండే రోజు గిరాకుండే ఆ రోజు శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు మాత్రం ఇలా.
వీటిలో బాగుంటాయి, కలర్స్ బాగుంటాయి. వీటిలో కలర్స్
కూడా వాల్యూ ఉంటుంది.
ఎట్లా వన్ అవర్ పెడతావా లైవ్?
ఇది ఉంటుందా కటింగ్లో పోతుందా?
ప్యూర్ కంచిపట్టు.
చెప్పండి.
ఇది pure original Kanchi sir.
Pure Kanchipattu sir. Colour కూడా కంచి మెరూన్ అంటారు. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట.
అదొక్కటి అట్లా మేడం ఇట్లా వస్తారు.
ఇవన్నీ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్, గోల్డ్ జరీ ఫినిషింగ్. ఇట్లా సెల్ఫ్లో అవైలబుల్గా ఉంటాయి.
ఇది కంచిలో వేసినది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. కలర్ కూడా మీకు Kanchi maroon, pure handloom, pure zari.
60,000 దాకా వస్తుంది.
అట్లా.
అంటే మా సేల్స్ మ్యాన్ ఉన్నారు మధు అని, ప్రతి 4 రోజులకు ఒకసారి పెట్టినాడు మెసేజ్.
మరి ఎందుకు కాదు?
అయ్యో, ఎవరు రారు.
ఈ నెల జూన్ 14th and 15th అయితే మన రుక్మిణి సిల్క్స్ లో మేము ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే heavy stock and that too main గా కొత్త కలెక్షన్స్ వచ్చిన వెంటనే మేము ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తాం. ఇంకొక రీజన్ ఏంటంటే మా స్టోర్ ఓపెన్ చేసింది నల్లి కుప్పుస్వామి శెట్టి గారు, ఆయనకి పద్మభూషణ్ వచ్చింది. ఆ ఈవెంట్ కి సందర్భంగా మేమైతే ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో మా కలెక్షన్స్ లో అయితే 2000 నుంచి స్టార్ట్ లో ఉంటాయి. మీరు మంచిగా కంపేర్ చేసుకోవచ్చు ఆ కలెక్షన్స్ మొత్తం మీదకి ఎలా ఉంది, మన రుక్మిణి కలెక్షన్స్ లో ఎలా ఉన్నాయంటే ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తుంది నేనైతే డాక్టర్ చందన. ఆమె హోమియోపత్ గా ఉంటూ ఇలాంటి కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. చాలు కదా, thank you.
Designs ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ తీసుకుంటాము. ప్రతిసారి ఇక్కడికే వస్తాం మేము. ఏ ఫెస్టివల్ అయినా, మ్యారేజెస్ అయినా, ఏవైనా కూడా ఇక్కడికే వచ్చి తీసుకుంటాము. బోటిక్ శారీస్ అన్నీ ఉంటాయి కాబట్టి. నా పేరు నల్లగట్ల మాధవిలత, కర్నూలు.
ఇవన్నీ మనకి 7 to 9 మధ్యలో. ఇది కూడా.